ఎంతో బాధగా ఉంది. 10వ వచనం ఒకసారి చదవండి.
బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు.
హన్నా దేవుని సన్నిధికి వచ్చి ఎంతగానో ఏడ్చుచు ప్రార్థన చేసింది. హన్నాకి బిడ్డలు లేరు. బిడ్డలు లేనందువలన దేవుని సన్నిధానానికి వచ్చి ఎంతో వేదనతో ప్రార్థన చేసింది. నీ సేవకురాలనైన నన్ను, నాకు కలిగి ఉన్న శ్రమను చూచి నీ సేవకురాలనైన నన్ను మరువక జ్ఞాపకము చేసుకును. నీ సేవకురాలు, నీ దాసురాలనైన నన్ను జ్ఞాపకం చేసుకో దేవా, నాకున్న ఈ బాధను తొలగించు, నాకు ఒక కుమారుని అనుగ్రహించు అని అతను ఎంతగానో దేవుని సన్నిధిలో గోజాడుతుంది. అలాగా గోజాడుతున్నప్పుడు ఏలీ వస్తాడు. ఏలీ వచ్చి అంటారు కదా, 13వ వచనం చదవండి.
ఆమె పెదవులు మాత్రము కదలుచుండి ఆమె స్వరము వినబడక యుండెను గనుక ఏలీ ఆమె మత్తురాలై ఉన్నదనుకొని.
హన్నా మత్తురాలైండి ప్రార్థన చేస్తుందేమో అని అక్కడున్న దైవ సేవకుడు అనుకుంటున్నాడు. కానీ తను ఎంతో మనోవేదనతో, బాధతో తన యొక్క మనసును దేవుని సన్నిధిలో కుమ్మరిస్తుంది. కుమ్మరించి తను ఎంతగానో బాధపడుతూ విజ్ఞాపన చేస్తుంది. ఆమె చేస్తున్నప్పుడు ఏలీ అనుకుంటాడు, ఎంతవరకు నీవు మత్తురాలైందువు, నీవు ద్రాక్షారసం నీ యొద్ద నుండి తీసివేయమని చెప్పగా, అన్న అది కాదు, నా ఏలినవాడా, నేను మనోదుఖము గలదాన్నై ఉన్నానని. ఆమె ఎంత మనోదుఖం గలదై ఉండి దేవుని సన్నిధిలో అంతగా గోజాడుతుంది. అలా గోజాడటం ఆ యొక్క దైవ సేవకునికి మద్యపానం తీసుకున్నట్టు కనబడుతుంది. కానీ తను ఎంతో బాధ, ఆ మనసులో ఎంత బాధ ఉంటే తను అంతగా కృమ్మరిస్తుంది. ఇతరులు సూటిపోటి మాటలతో పొడిచినప్పుడు, బిడ్డలు లేరంటే ఈ లోకంలో ఎంతో మంది ఎన్నో మాటలు అంటారు. ఆ మాటలను వాటన్నిటిని జ్ఞాపకం చేసుకుని నాకు దేవుడే దిక్కు, నీవే నాకు దిక్కు అన్నట్టు దేవుని సన్నిధిలో మొరపెడుతుంది. ఆమె మొరపెట్టంగానే ఆమె అనుకుంటుంది, ఒక తీర్మానం కూడా చేసుకుంటుంది, నీవు నాకు బిడ్డను అనుగ్రహిస్తే అతన్ని నీ యొక్క పరిచర్యకు నేను ఇస్తానని తను మొక్కుకుంది. అలాగే యెహోవా తన యొక్క విజ్ఞాపన మనవిని ఆలకించాడు. 19వ వచనం చదవండి.
తరువాత వారు ఉదయమందు వేగిరమే లేచి యెహోవాకు మ్రొక్కి తిరిగి రామాలోని తమ ఇంటికి వచ్చిరి. అంతట ఎల్కానా తన భార్యయగు హన్నాను కూడెను. ఆ యెహోవా ఆమెను జ్ఞాపకము చేసుకొనెను.
దేవుడు ఆమెను జ్ఞాపకం చేసుకున్నాడంట. ఆమెకున్న బాధను తొలగించాడు. ఆమెకున్న బాధను తొలగించి ఆమెకు కుమారుణ్ణి అనుగ్రహిస్తుంది. 21వ వచనంలో చదవండి.
ఎల్కానాయును అతని ఇంటి వారందరూ యెహోవాకు ఏటేటా అర్పించు బలి నర్పించుటకును మ్రొక్కుబడిని చెల్లించుటకును పోయిరి. అయితే హన్నా బిడ్డ పాలు విడుచు వరకు నేను రాను, వాడు యెహోవా సన్నిధిని అగుపడి తిరిగి రాక అక్కడనే ఉండునట్లుగా నేను వారిని తీసుకొని వత్తునని తన పెనిమిటితో చెప్పి వెళ్ళకయుండెను.
అయితే దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. హన్నాను జ్ఞాపకం చేసుకుని తనకు ఒక కుమారుని అనుగ్రహించాడు. అనుగ్రహించగానే తను చేసుకున్న నిబంధన కూడా తను జ్ఞాపకం చేసుకుంది. జ్ఞాపకం చేసుకుని దేవుని సన్నిధానంలోకి వెళ్ళి ఆ యొక్క బిడ్డను దేవునికి సమర్పించుకుంది. అలా సమర్పించుకున్న తర్వాత రెండవ అధ్యాయము మొదటి రెండు వచనాలు, మొదటి వచనం చదవండి.
మరియు హన్నా విజ్ఞాపన చేసి ఇలాగనెను, నా హృదయం యెహోవా యందు సంతోషించుచున్నది.
చాలు. మొదటి అధ్యాయంలో తన ఎంతగానో బాధపడుతుంది, దుఃఖపడుతుంది, వేదనతోను ఇబ్బందితోను తను ఎంతగానో కన్నీరు కారుస్తూ బాధపడుతుంది. ఇక్కడ రెండో అధ్యాయంకి వచ్చేసరికి తన యొక్క హృదయము యెహోవా యందు ఎంతో సంతోషిస్తుంది. తన యొక్క స్థితి ఇక్కడికి ఈ రెండో అధ్యాయంకి వచ్చేపటికి మారిపోయింది. ఎందుకంటే దేవుడు యెహోవా ఆమెను జ్ఞాపకం చేసుకున్నాడు. ఆమెను జ్ఞాపకం చేసుకుని ఆమెకు కుమారుణ్ణి అనుగ్రహించినాడు. అనుగ్రహించగానే తన యొక్క జీవితంలో తనకు ఎంతో సంతోషం వచ్చింది. ఆ సంతోషం వల్ల దేవుణ్ణి ఎంతగానో ఆరాధిస్తుంది. రెండో వచనంలో ఉంటుంది, అది కూడా చదవండి.
యెహోవా వంటి పరిశుద్ధ దేవుడు ఒకడును లేడు.
కాదు, నీ వలనే రక్షణ బట్టి సంతోషించుచున్నాను, నా విరోధుల మీద నేను అతిశయపడుదును.
నీ
నీవిచ్చిన రక్షణ బట్టి నేను సంతోషిస్తున్నాను. నీవు నా హృదయంలో చేసిన మేలులకు బట్టి నేను సంతోషిస్తున్నాను. నా యొక్క స్థితిని మార్చావు. నీవు నన్ను ఎంతగానో జ్ఞాపకం చేసుకుని నా యొక్క స్థితిని మార్చి నాకు కుమారుణ్ణి అనుగ్రహించావు ప్రభువా అని తన యొక్క స్థితిని బట్టి, తనకిచ్చిన రక్షణ బట్టి దేవుణ్ణి ఎంతగానో హృదయమారా సంతోషించి ఆరాధిస్తుంది. అలాగే రెండవ వచనంలో కూడా ఉంటుంది.
యెహోవా వంటి పరిశుద్ధ దేవుడు ఒకడును లేడు, నీవు తప్ప మరి ఏ దేవుడును లేడు. మన దేవుని వంటి ఆశ్రయ దుర్గమేదియూ లేదు.
దేవుడు నాకు ఆశ్రయదుర్గమని, నీవు తప్ప ఈ లోకంలో ఏ దేవుడు లేడు, నీవే పరిశుద్ధ దేవుడు, నీవే గొప్ప దేవుడు అని తను ఎంతగానో తనకిచ్చిన రక్షణ బట్టి దేవుని యొక్క గొప్ప ఉన్నతమైన ఆ గుణగణాలను తను ఎంతగానో హర్షిస్తుంది. తను 7వ వచనంలో కూడా ఉంటుంది, యెహోవా దారిద్ర్యమును ఐశ్వర్యమును కలుగచేయువాడు, కృంగజేయువాడును లేవనెత్తువాడు ఆయనే.
లేవనెత్తు.
తను కృంగిపోయిన స్థితిలో తను లేవనెత్తిన వాడు ఆయనే అని తన యొక్క హన్న ఎంతగానో దేవుని యందు ఆరాధిస్తుంది. తనకు పిల్లలు లేరు, పిల్లలు లేరని తను ఎంతగానో బాధపడినప్పుడు యెహోవా ఆమెను జ్ఞాపకం చేసుకొని ఆమెను దర్శించినప్పుడు ఆమె గర్భవతి కుమారుని కనింది. ఆ కుమారుని కూడా ఒక్కగానే ఒక కుమారుని కూడా ఎవరికి ఇచ్చింది? దేవునికి ఇచ్చింది. దేవునికి ఇచ్చిన తర్వాత ఆమెకు సంతు లేకుండా మరలా కుమారులను కుమార్తెలను అనుగ్రహించారు. అనుగ్రహించడం ద్వారా ఆమె పొందుకున్న రక్షణ బట్టి ఆమె హృదయంలో ఉన్న వేదన తొలగించేసి దేవుడు నాకెంతగానో సంతోషం ఇచ్చాడు, నీ వంటి దేవుడు ఎవరు లేడు, నీవే పరిశుద్ధుడవు, నీవే పూజనీయుడవని దేవుణ్ణి ఎంతగానో కొనియాడుచున్నది. మరి 2వ అధ్యాయం 21వ వచనంలో కూడా ఉంటుంది, దేవుడు మరలా ఆమెను జ్ఞాపకం చేసుకొని సంతి లేకుండా కుమారులను కుమార్తెలను ఆమెకు అనుగ్రహిస్తారు. ఎంతమంది కుమారులు కుమార్తెలు అనుగ్రహించాడు దేవుడు?
ముగ్గురు కుమారులు, ఇద్దరు కుమార్తెలు,
ముగ్గురు కుమారులు ఇద్దరు కుమార్తెలను అనుగ్రహించాడు.
ఇద్దరు కుమార్తెలు.
ఆమె ఏ స్థితిలో నుండి ఏ స్థితిలోకి వచ్చిందో దేవుడిని జ్ఞాపకం చేసుకుంది. అలాగే మన స్థితి ఏంటి అనేది మనం కూడా ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. కీర్తనల గ్రంథము 103వ అధ్యాయం 3వ వచనము 4వ వచనం చదవము.
ఆయన నీ దోషములన్నిటిని క్షమించువాడు, నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు. సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు. కరుణా కటాక్షములు నీకు కిరీటముగా ఉంచుచున్నాడు.
ఆయన ఎలాంటి వాడంట? దోషములన్నిటినీ క్షమించే గొప్ప దేవుడు. మనం ఎన్నో దోషాలు చేసాం, రక్షణ పొందక ముందులా మనం ఎన్నో అతిక్రమములు చేసాం. వాటన్నిటి నుండి మనలను క్షమించిన గొప్ప దేవుడు. మన యొక్క సంకటములన్నిటిని, మన యొక్క బాధలన్నిటినీ, వాటన్నిటినీ కుదిర్చిన దేవుడు, ఎంతో గొప్ప దేవుడు. అయితే కరుణా కటాక్షములు నీకు కిరీటంగా ఉంచి ఉన్నాడు. సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించినాడు. సమాధిలో నుండి నీ ప్రాణమును దేవుడు విమోచించినాడు. నీవు ఈనాడు రక్షణ పొందకపోతే లోకస్తులు ఎలాగైతే నిద్రించుచున్నారో, ఆ యొక్క మరణంలోనికి వెళ్ళిపోచున్నారో, మనం కూడా అలాగే వెళ్ళిపోయేవారు. కానీ ఆ సమాధిలో నుండి మనలను విడిపించాడు. విడిపించి దేవుడు మనలను విమోచించాడు. ఎలా విమోచించాడు? తన యొక్క ప్రియకుమారుని రక్తం ద్వారా మనలను విడిపించాడు. మన యొక్క పాపానికి అలాగే పాతాళానికి దాసులమైన మనలను ఆ యొక్క సమాధి నుండి మనలను విడిపించి, మరణం నుండి మనలను విడిపించి, ఆ యొక్క నిత్య జీవానికి, పరలోకానికి మనలను వారసులుగా చేస్తున్నాడు. అందును బట్టి మనము దేవుణ్ణి స్తుతించాలి. అంతేకాదు, మేలులతో నీ హృదయాన్ని తృప్తిపరిచాడు. రక్షించిన నాటి నుండి ఇప్పటి వరకు నీ జీవితంలో ఎన్నో మేలులు చేశాడు దేవుడు. ఆ మేలును బట్టి నువ్వు దేవుణ్ణి స్తుతించాలి. నీ స్థితిని మార్చాడు దేవుడు. హన్నా స్థితిని మార్చాడు, జ్ఞాపకం చేసుకున్నాడు హన్నాడు. అయితే ఈనాడు నిన్ను కూడా జ్ఞాపకం చేసుకున్నాడు దేవుడు. నీ యొక్క దోషములన్నింటినీ క్షమించాడు, నీ యొక్క సంకటాలన్నింటినీ కుదిర్చాడు, మరణం నుండి నీ ప్రాణాన్ని విమోచించాడు, మేలు నుండి నిన్ను తృప్తిపరుస్తున్నాడు. ఇంకా అంత మాత్రమే కాదు, మన 10వ వచనంలో ఉంటుంది,
మన పాపములను బట్టి మనకు ప్రతీకారం చేయలేదు, మన దోషములను బట్టి మనకు ప్రతిఫలం ఇయ్యలేదు.
మన పాపములను బట్టి మనకు ప్రతీకారం చేయలేదు. ఆయన నీ చేతులతో చేసిన పాపాన్ని బట్టి నీకు ఏమి దోషము ప్రతీకారము చేయలేదు, ఆయన మేకులు కొట్టించుకున్నారు. నీ కాళ్ళతో చేసిన తప్పులను బట్టి ఆయన కాళ్ళకు మేకులు కొట్టించుకున్నాడు. నువ్వు చేసిన దోషములన్నిటికీ ఆయన నీకు ప్రతిఫలం ఇవ్వలేదు. మనకు బదులుగా ఆయన తలకు ముండ్ల కిరీటము ధరించాడు. మన యొక్క చూపుల్లోను, తలంపుల్లోను, ఆలోచనల్లోను త్రప్పిపోతూ ఉన్నవారు, అలాంటి వారమైన మన కొరకు ఆయన మన పాపాలను ఎప్పుడూ జ్ఞాపకం చేసుకోలేదు. ఆయన ఒక్కటే జ్ఞాపకం చేసుకున్నాడు, నా కుమారి నీవు నా యొద్దకు రా, నీకు మారు మనసు కావాలి, రక్షణ కావాలి, నేను ఇస్తాను, నిన్ను రక్షిస్తాను, నిన్ను మేలులతో తృప్తిపరుస్తాను, నీకు రక్షణను అనుగ్రహిస్తానని దేవుడు మన స్థితిని జ్ఞాపకం చేసుకున్నాడు. యెహోవా ఆనాడు హన్నాను జ్ఞాపకం చేసుకున్నట్టు ఈనాడు దేవుడు మనల్ని కూడా జ్ఞాపకం చేసుకుని మన యొక్క స్థితిని మార్చాడు, మన యొక్క పరిస్థితులను మార్చాడు, మనల్ని మేలులతో తృప్తిపరుస్తూ వచ్చినాడు. అందుకు గాను మనం దేవుణ్ణి హృదయమారా స్తుతించాలి. ఈ యొక్క కీర్తన 103వ వచనంలో మొదటి వచనం, రెండో వచనాల్లో ఉంటాయి కదా, నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగంలో ఉన్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారములో దేనిని మరువకుము. నీ ప్రాణంతో చెప్పుకో, ఈ దినము చెప్పు, నీవు దేవుడు చేసిన ఉపకారంలో దేనిని మరువకుండా ఆయనను స్తుతించు. ఈ దినమే కాదు, నీ బ్రతుకు దినమంతయు ఆయన్ని స్తుతించు. నిన్నెందుకంటే మరణానికి దాసురాలుగా చేయలేదు, ఆ యొక్క పరలోకానికి దాసురాలుగా చేశాడు. నిన్ను ఎన్నో మేలులతోను, ప్రతి ఒక్క అనుకూల పరిస్థితుల్లోను, అనారోగ్య సమస్యల్లోను, ప్రతి ఒక్క విషయంలోనూ దేవుడు నీకు ఎంతగానో తోడై ఉంటున్నాడు, ఎన్నో మేలులు చేస్తున్నాడు. ఈ లోకంలో ఎంతో మంది ఉన్నారు, అన్ని చెల్లిన వారు ఎంతో మంది ఉన్నారు, వారికి అటువంటి భాగ్యం లేదు. రక్షణ పొందుకున్న మనకి దేవుడు ఇచ్చినాడు. ఎందుకంటే నీ స్థితిని జ్ఞాపకం చేసుకుని దేవుడు నిన్ను కరుణించాడు, నిన్ను రక్షించాడు, నీ యొక్క పాపముల నుండి నిన్ను విడిపించాడు, నిన్ను తన యొక్క కుమారులు కుమార్తెలుగా మనలను స్వీకరించాడు. హన్నాను ఏ విధంగా అయితే జ్ఞాపకం చేసుకున్నాడు, ఈనాడు దేవుడు కూడా మనలను జ్ఞాపకం చేసుకుని మన యొక్క స్థితిని మార్చాడు. కాబట్టి మనం కూడా ఆయన చేసిన మేలును బట్టి మనం ఎన్నడూ మర్చిపోకూడదు. ఆమె హృదయమార సంతోషిస్తూ, రక్షణను బట్టి సంతోషిస్తూ, ఆయన హృదయంలో సంతోషిస్తూ, కృంగిన వారిని లేవనెత్తువాడు నీవే అని ఆమె సంతోషిస్తూ ఎంతగానో దేవుణ్ణి ఆరాధిస్తూ ఘనపరుస్తూ ఉంది. అలాగే లూకా సువార్త మొదటి అధ్యాయము 47వ వచనము ఒకసారి చదవండి.
ఆయన తన దాసురాలి దీనస్థితిని కటాక్షించెను. నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించెను. సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేసెను గనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారు నన్ను ధన్యురాలని అందురు. ఆయన నామము
చాలు. మరియ తన దాసురాలైన దీనస్థితిని కటాక్షించింది. మరియ స్థితిని దేవుడు కటాక్షించాడు. లోకంలో ఎంతో మంది స్త్రీలు ఉండగా దేవుడు ఆ స్త్రీని ఏర్పరచుకున్నాడు. ఎందుకంటే ఆమె యొక్క దీన స్థితిని దేవుడు కటాక్షించినాడు. మరి మన స్థితి ఇంకా ఎలాగుందంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 1వ వచనం చదవండి.
2:1.
మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను.
మన యొక్క స్థితి అది, అపరాధముల చేత పాపముల చేత చచ్చిన వారై ఉన్నాము. మన స్థితిని మనము జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు జ్ఞాపకం చేసుకుని ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించాడు. మనము ఎలాంటి వారు అంటే మునుపు దూరస్థులమై ఉన్నాము కూడా. ఆ వాక్యం కూడా చూద్దాము. 12వ వచనంలో ఉంటుంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 12వ వచనం.
ఆ కాలమందు ఇశ్రాయేలుతో సహపౌరులు కాక పరదేశులను, వాగ్దాన నిబంధన లేని పరజనులను, నిరీక్షణ లేని వారును, లోకమందు దేవుడు లేని వారునై ఉండి క్రీస్తుకు దూరస్తులై ఉంటిరని మీరు జ్ఞాపకం చేసుకొనుడి.
మన స్థితి అది. వాగ్దాన నిబంధన లేని వారు, పరజనులము, అన్యజనులము, ఇంకా నిరీక్షణ లేనివారు, లోకమందు దేవుడే లేనివారు, దేవునికి దూరస్థులమైన మనం మన యొక్క స్థితిని దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. జ్ఞాపకం చేసుకుని ఆమెకు మరియను ఎలా అయితే దేని స్థితిని కటాక్షించాడు, మన యొక్క స్థితిని కూడా దేవుడు కటాక్షించాడు. మనకు దేవుడిగా ఉన్నాడు, మనకు వాగ్దానాలు ఇచ్చినాడు, నెరవేర్చినాడు. దూరంగా ఉన్న వారిని మనల్ని తన యొక్క రక్తం ద్వారా సమీపస్తులుగా చేసుకున్నాడు. ఇది మీరు 8వ వచనంలో ఉంటుంది. మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ఇది మీ వల్ల కలిగినది కాదు, దేవుని వరమే. ఆయనే మనకు అనుగ్రహించాడు. అది మన వలన కలిగినది కాదు, విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడినాం. కృప ఎవరి మీద ఎవరు చూపిస్తారు? కృప అర్హత లేని వారిపై చూపించడమే కృప. అటువంటి కృపను మరి అర్హత లేని నిజంగా మన ఎడల దేవుడు చూపించాడు. మన యొక్క స్థితిని మార్చాడు. తన యొక్క రక్తం ద్వారా మనల్ని కడిగి మన యొక్క స్థితిని మార్చారు. ఆయన కృప వల్లనే మనం రక్షణ పొందుకున్నాము. మునుపు దూరస్తులమైన మనము ఇప్పుడు సమీపస్తులుగా ఉన్నాము. ఆయనకు సమీపంగా దగ్గరగా వచ్చాము. మన యొక్క దీన స్థితిని కటాక్షించాడు, మనలను కరుణించాడు, రక్షించాడు, ఆయనకు సమీపంగా చేసుకున్నాడు. ఆయనకు కుమారులుగాను కుమార్తెలుగాను స్వీకరించినాడు. అయితే వాగ్దానాలు కూడా ఇచ్చాడు. పరజనులుగా ఉన్న మనల్ని ఆయన జనాంగంలోనికి చేర్చినాడు. ఇశ్రాయేలు ప్రజల్లోకి మనలను చేర్చినారు. ఆయన సహపౌరులుగా మనలను చేర్చినారు. అందుకుగాను దేవుని మనలను స్తుతించాలి, ఘనపరచాలి. పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 24వ వచనం. అసలు మన జీవితం ఎలాంటిది?
మొదటి పేతురు మొదటి అధ్యాయము 24వ వచనం.
సర్వ శరీరులు గడ్డిని పోలిన వారు, వారి అందమంతయు గడ్డి పువ్వు వలె ఉన్నది. గడ్డి ఎండును, దాని పువ్వును రాలును. అయితే ప్రభు వాక్యం ఎల్లప్పుడూ నిలుచును.
మన జీవితము గడ్డిని పోలిన జీవితం. సర్వశరీరులు గడ్డిని పోలిన వారే, దాని అందమంతయు గడ్డి పువ్వు వలె ఉన్నది, అది ఎండిపోద్ది. మన జీవితం కూడా అలాంటిదే, గడ్డి వంటి జీవితం. మన యొక్క జీవితము గడ్డి లాంటి జీవితము. ఆ యొక్క జీవితాన్ని దేవుడు ప్రేమించాడు, ఇష్టపడుతున్నాడు. మనలను చిగురింప చేయాలని మనలను ఆయనలో ఏర్పరచుకున్నాడు, మనలను బలపరచాలని ఏర్పరచుకున్నాడు. ఇంతలో కనబడిపోయి అంతలో మాయమైపోయి ఆవిరి వంటి మన జీవితాన్ని దేవుడు ప్రేమించాడు. ప్రేమించి తన యొక్క రక్షణలోనికి మనలను పిలుచుకున్నాడు. మరియ కూడా తన యొక్క దీనస్థితిని కటాక్షించాడు. నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించుచున్నది. తన స్థితిని కటాక్షించాడని మరియ ఎంతగానో ఆనందించి తన దేవుణ్ణి ఘనపరుస్తుంది. సర్వశక్తుడు నాకు గొప్ప కార్యములు చేసెను. ఆయన గొప్ప కార్యములు చేసే దేవుడు. నీవు ఒక్కసారి ఆయనను అంగీకరించి చూడు, ఎన్నో అద్భుత కార్యాలు, మేలులు నీ జీవితంలో తప్పకుండా జరుగుతాయి. అలా దేవుని యొద్దకు వచ్చి నీవు ఆయనకు ప్రార్థన చేసి విజ్ఞాపన చేసి నువ్వేదైనా అడిగినప్పుడు దేవుడు తప్పకుండా నీకు అనుగ్రహిస్తాడు. నీ యొక్క స్థితిని దేవుడు మారుస్తాడు. ఆయన ఇచ్చిన రక్షణను బట్టి మనము ఆయనను స్తుతించాలి. హన్నా వలె ఆనందంతో, హృదయమార సంతోషముతో ఆయనను స్తుతించాలి. మన యొక్క స్థితిని మార్చినందుకు, మనలను ఆయనకు సమీపంగా చేసినందుకు మనం దేవుణ్ణి స్తుతించాలి. మనకు వాగ్దానం ఇచ్చినందుకు స్తుతించాలి. మనల్ని మరణం నుండి, సమాధిలో నుండి విమోచించినందుకు మనం దేవుణ్ణి స్తుతించాలి. మేలుల చేత మనల్ని తృప్తిపరుస్తున్నందుకు దేవుణ్ణి మనం స్తుతించాలి. ఆయన కృప ద్వారా మనల్ని రక్షించినందుకు ఆయనను స్తుతించాలి. ప్రతి ఒక్క విషయంలో ఆయనను మనము స్తుతించాలి. ఇన్ని గొప్ప కార్యములు దేవుడు మనలో చేశాడు కాబట్టి మనం ఎల్లప్పుడూ ఆయనకు స్తుతులు చెల్లించాలి. హన్నా వలె, మరియా వలె మనం ఎల్లప్పుడూ ఆయనను ఘనపరచాలి. మన యొక్క హృదయమార ఆయనను స్తుతించి ఆరాధించాలి.